ఈరోజు మనం ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని మంచాల రోడ్లో ఉన్నటువంటి విజయలక్ష్మి హాస్పిటల్ని మార్నింగ్ నుంచి చూస్తున్నాము. ఇక్కడ ఎవరైతే పేషెంట్స్ అడ్మిట్ అయ్యారో వాట్సాప్ ద్వారా ట్రీట్మెంట్ జరిగింది. బేబీస్ ఇద్దరు, కౌల పిల్లలు ఇద్దరు చనిపోయారు అని చెప్పేసి మార్నింగ్ నుంచి ఇక్కడ వీళ్ళు ధర్నా చేయడం జరుగుతుంది. ఎంహెచ్ఓ మిగతా ఆఫీసర్స్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. హాస్పిటల్ని సందర్శించారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళ యొక్క సమాచారాన్ని కూడా తెలుసుకోవడం జరిగింది. హాస్పిటల్ని సీజ్ చేస్తున్నట్లు కూడా ప్రకటించారు. మనతో పాటు ఉన్నారు ఆ పేషెంట్ యొక్క హస్బెండ్ ఉన్నారు.
నాకు దాదాపు మ్యారేజ్ అయ్యి 7 ఇయర్స్ అవుతుంది. 7 ఇయర్స్ తర్వాత కన్ఫర్మ్ అయిందని సంతోషం కూడా 4 నెలలు కూడా నిండకపోతే ఈ హాస్పిటల్ వాళ్ళు నిర్వీర్యం చేసిర్రు. ఈ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి ఇదే హాస్పిటల్లో దాదాపు 3 నెలల నుంచి ఇక్కడే చూపించుకుంటున్నాం. ప్రతి స్కానింగ్, ఎక్స్రేలు అన్నీ కూడా వీళ్ళు చెప్పినట్టే ఫాలో కావడం జరిగింది. నెల రోజుల కింద మేడం బేబీస్ ట్విన్సుర్రు, నీకు ఇట్లా కుట్లేయాలని చెప్తే మేము సరే వేయండి మేడం అన్నాడు. 20,000 అవుతుంది అన్నారు. అయినా సరే మేడం వేయండి, ఏమన్నా తగ్గితే చూడండి అంటే కుట్లకు మేము ఏం తగ్గించేది ఏముండదు అన్నారు. అయినా సరే వేయండి మేడం అన్నాం. నెల రోజులు కాకముందు ఆ కుట్లు ఎప్పుడైతే వేసిర్రో కుట్లు వేసినప్పటి నుంచి బ్లడ్ డ్రాప్స్ డ్రాప్స్ కారడం జరుగుతుంది. మేడం ఇట్లా అవుతుందని ప్రతిసారి మేము ఫోన్ ద్వారా 2-3 సార్లు ఇక్కడ కూడా తీసుకురావడం జరిగింది. వారం రోజులు పోయిన శనివారం కూడా స్కానింగ్కు బిఎన్ఐటి హస్తినాపురం పోయినాం మేడం. అక్కడ తీసుకొని వచ్చినాం. మేడం ఏమైనా ప్రాబ్లం ఉందంటే ఏం ప్రాబ్లం లేదన్నారు. మామూలుగా బ్లడ్ క్లాట్ అనేది ఇట్లా అయ్యింది, ఏం లేదు, ఈ మెడిసిన్ వాడండి, ఈ గోళీలు వేయండి అని చెప్పి చెప్పారు. అదేవిధంగా 4 గంటలకు మేడం గారికి ఫోన్ చేసాం. మేడం ఇట్లా పెయిన్స్ వస్తున్నాయని చెప్పి చెప్తే మేడం గారు ఉండి వాట్సాప్లో ఒక ఇంజక్షన్ ఇప్పియండి, అక్కడ ఆర్ఎం గారు అది ఎవరన్నా విలేజ్ డాక్టర్ ఎవరన్నా ఉంటే వాళ్ళతోటి ఆర్ఎంపీ డాక్టర్ ఎవరన్నా ఉంటే వాళ్ళతోటి ఇప్పియండి అని అన్నారు. 4 గంటలకు చెప్తే మేము ఇప్పియడం జరిగింది. ఇప్పించిన తర్వాత మళ్ళీ అట్నే వస్తున్నాం మేడం అంటే ఇప్పియంగా ఇప్పుడే తగ్గది, ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయండి అన్నాడు. హాఫ్ అన్ అవర్ తర్వాత కూడా మళ్ళీ కాల్ చేసాం మేడంకు, అన్ని రిపోర్ట్స్ పెట్టాము. హాఫ్ అన్ అవర్ తర్వాత సరే మీకు అట్లే పెయిన్ తగ్గట్లేదు కదా హాస్పిటల్ రండి అన్నాం. మేము 6 గంటలకు ఇక్కడ హాస్పిటల్ వచ్చినాం మేడం. 6 గంటల నుంచి 4 గంటల నుంచి మేడం ఫోన్ చేసి 11 గంటలకు మేడం గారు వచ్చారు మేడం. ఈడ ఉన్నటువంటి నర్సులు ఆయాలతోటి ట్రీట్మెంట్ చేసిరు మేడం. ఫోన్ కాంటాక్ట్లో అయిన ఇద్దరు మగపిల్లలు ట్విన్స్ పుడితే వాళ్ళిద్దరిని చంపిర్రు మేడం. ఈ హాస్పిటల్ వాళ్ళు బయటకు వచ్చి ఇట్లా ఆడుతున్నారు మేడం వాళ్ళిద్దరు.
బయటికి వచ్చినాక
ఇప్పుడు అంటే డిఎంహెచ్ఓ తీసుకున్న నిర్ణయం పట్ల మీరు ఏ రకంగా వ్యక్తం చేస్తారు?
మేము సంతృప్తిగా ఉన్నాం మేడం. ఆమె ఈ హాస్పిటలే కాదు, ఆమె లైసెన్స్నే క్యాన్సిల్ చేయాలి అని చెప్పేసి కోరుతున్నాం. ఈ హాస్పిటలే కాదు, ఏడ కూడా ఆమె డాక్టర్గానే అన్ఫిట్ చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అది నెరవేరాలని కూడా కోరుతున్నాం.
కూల్ చేసుకొని మాలక కూల్ చేసుకొని కష్టం తెలుస్తుంది.
ఈ హాస్పిటల్ మూయంగా ఆమె మళ్ళీ ఇంకో దగ్గర పోయి ఇట్లాంటి సిచ్యువేషన్ మళ్ళీ ఎవ్వరు కూడా రావద్దు. ఎందుకంటే నువ్వు డాక్టర్గా నువ్వు టైం పేషెంట్లకు కేటాయించినప్పుడు నువ్వు వైద్యం ఎందుకు చేయడం? నువ్వు డాక్టర్గా నువ్వు కేటాయించాలనుకున్నప్పుడు పేషెంట్ ఉన్నప్పుడు చూడండి. అదే విధంగా నైట్ కూడా ఒకరు ప్రెగ్నెన్సీ డెలివరీ టైం ఉంటే వాళ్ళు కూడా సేమ్ ఇట్లనే ఉంటే వీళ్ళున్న ఆయాలు వాళ్ళే చూస్తున్నారు. ఓ అమ్మ నా పిల్లల్ని చంపినట్టు వీళ్ళని కూడా చంపుతావా అని చెప్తే వేరే డాక్టర్ వచ్చి డెలివరీ చేసిండు. నువ్వు అదే విధంగా నువ్వు 4 గంటలకు ఫోన్ చేస్తున్నప్పుడు నీకు వీలు కాదన్నప్పుడు వేరే హాస్పిటల్ పొమ్మను, లేకపోతే నేను వేరే హాస్పిటల్లో ఉన్నా అన్నప్పుడు ఆడికి రమ్మను అన్న. మేము ఏదో విధంగా నీ మీద నమ్మకంతో మేము ఈ హాస్పిటల్ వచ్చినాం. ఈ ఆయాలో నర్సులు అటెండర్లతోటి మేము ట్రీట్మెంట్ చేసుకోవాలని రాలేదు. నీ మీద నమ్మకంతో వచ్చినాం మేము. నీ మీద నమ్మకంతో.
ఇప్పుడు అంటే మీ వైఫ్ పరిస్థితి ఏ రకంగా ఉంది, ఏం చెప్పారు ఇప్పుడు? డిఎంహెచ్ఓ నుంచి తీసుకెళ్ళమని చెప్పారు కదా, ఇప్పుడు ఏం చెప్పలేదు?
ఆ మేడం గారు ఏది కూడా చెప్పలేదు, ఏది కూడా చెప్పలేదు మాకు.
డిశ్చార్జ్ సమ్మరీ కూడా ఇచ్చినామని చెప్పిరంట కదా, డిశ్చార్జ్ సమ్మరీ ఇచ్చారా మీకు ఇప్పుడు?
పిల్లలు చనిపోతే కూడా ఇది రీజన్ అని కూడా చెప్పలేదు మేడం.
ఏది ఇయ్యలేదు మేడం, ఏది ఇయ్యలేదు. మేము అసలు ఆమె వచ్చినప్పటి నుంచి అసలు ఏంది ఏం కథ అని కూడా మేము అసలు పేషెంట్ సిచ్యువేషన్ ఏంది ఏం కథ ఎందుకు అట్లా అయిందంటే నేను 4 గంటలకు వస్తా ఆగండి, లేకపోతే 30,000 కట్టి మీరు తీసుకెళ్ళండి అంటే సరే మేడం 30,000 కాకుండా ఇప్పుడు 7 ఏళ్ళ నుంచి ఎన్నో భరించుకుంటే ఎన్నో పైసలు ఖర్చు పెట్టుకుంటూ వచ్చినాం. నేను 30,000 కట్టకుండా మేము దెక్కబెట్టడం కాదు. కానీ ఎందుకు అయ్యింది, దేనివల్ల అయ్యింది అనేది మాకు తెలియాలన్నా వద్దా? అది సమాధానం చెప్పండి. నేను 4 గంటలకు వస్తా వెయిట్ చేయి, లేకపోతే వెళ్ళిపో అని నిర్లక్ష్యం సమాధానం. వాట్సాప్లో ట్రీట్మెంట్ నడుస్తుంది సార్ ఈడ.
ఆన్లైన్.
ఆమె లేవగలుగుతుందా ఏంది పాపం?
మీరు చెప్పండి.
సార్ ఇది ఇబ్రాహీంపట్నం గవర్నమెంట్ ఆల్రెడీ డిశ్చార్జ్ రాసేసారు.